హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెరట్లో ఉన్న వంగ చెట్లని అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి మా వంగ చెట్లు అన్నమాట. చక్క చిన్ని చిన్ని కాయలు, ఇవే నేను కర్రీకి ఉపయోగిస్తున్నాను. ఇగోండి ఫ్రెండ్స్, నేను మార్నింగ్ కోసేసి ఈరోజు కర్రీ పెట్టాను, వంకాయ కూర, వంకాయ ఎండు చేప. చక్క చిన్న చిన్న కాయలు ఫ్రెండ్స్ ఇవి, ముక్కలు కూడా కోయవసరం లేదనమాట. అదిగోండి కరివేపాకు చెట్టు, మా మల్లి చెట్టు అండ్ మందారం. వంకాయలు అయితే అస్సలు ఎన్ని కాసినాయో ఫ్రెండ్స్. నేను చాలా మందికి ఇచ్చేసేసాను అనమాట. ఇక్కడ మా కోళ్ళు అనమాట, కోళ్ళ మీదకి కప్పు, కప్పు అంటే తాటేకులు వేసేసారు. కనకాంబరం చెట్లు అండ్ మల్లె తీగ, డ్రాగన్ ఫ్రూటు.